బలభద్రపురంలో ఆంధ్ర షిర్డీ సాయి 20వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో ఆంధ్ర షిర్డీ సాయి 20వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా నలుమూల నుండి భక్తులు విచ్చేసి కూలీలలో వేచి ఉండి బాబావారి పాలాభిషేకంలో పాల్గొని దర్శనం చేసుకున్నారు. అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బాబావారిని దర్శనం చేసుకుని పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, ఆదిలక్ష్మి దంపతులు బాబావారికి ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరికి ఆలయ కమిటీ చైర్మన్ సభ్యుల పురుషోత్తమరెడ్డి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వచ్చిన భక్తులందరూ మహాన్న ప్రసాదం కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం బలభద్రపురం గ్రామం పురవీధుల్లో బాబావారి రథోత్సవ కార్యక్రమంలో భక్తులు పాల్గొని సాయంత్రం వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో కన్నుల మిరుమిట్లు గొలిపించి బాలాసంచ కార్యక్రమంలో చూసి తిలకించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ వార్షికోత్సవ కార్యక్రమం చేసిన భక్తులకు, పెద్దలకు, మీడియా వారికి అందరికీ ఆలయ కమిటీ చైర్మన్ సభ్యుల పురుషోత్తమ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో ఆంధ్ర షిరిడి సాయిగా పేరుగాంచిన షిరిడి సాయి మందిరం ఇక్కడ 20 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. 20 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ జరిగిన ఇక్కడ అప్పటి నుంచి అత్యద్భుతంగా షిరిడి సాయి యొక్క ఆధ్యాత్మిక చింతనని ప్రచారం చేస్తూ, వారి తత్వాన్ని ప్రచారం చేస్తూ ఇక్కడ కమిటీ అత్యద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా షిరిడి సాయి యొక్క విధానం కానీ మత సామరస్యాన్ని ప్రధానంగా బోధించడం జరిగింది. అదేవిధంగా నిరాడంబర తత్వం, సాక్షాత్తు ఆయనే ఒక సన్యాసిగా భిక్షాటన చేసుకుంటూ జీవించటం నిరాడంబర తత్వానికి నిదర్శనంగా ఉన్న షిరిడి సాయి అదేవిధంగా ఆ రోజుల్లో విపరీతంగా ప్రబలి ఉన్న హిందూ ముస్లింల వైరాధ్యాన్ని తగ్గించటం కోసం ఆయన మత సామరస్యాన్ని పాటించటం, సబ్కా మాలిక్ ఏక్ అని అందరు మానవులు ఒకటే అని బోధించిన మహానుభావుడు.
2005 ఫిబ్రవరి 17న ఇప్పటికి 20 సంవత్సరాల కిందట బాబావారి గుడి ప్రతిష్ఠ జరిగించాం. నేటికి 20 సంవత్సరాలు పూర్తయింది. ఈ రోజున సుమారు 20,000 మందికి అన్నదానం జరుగుతుంది. అలాగే మాకు గత నల్లమిల్లి మూలారెడ్డి గారు, సత్యవతి గారు వారి అమృతాస్త్రములతో బాబావారి శంకుస్థాపన గావించాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి ఒక్క మన రామారెడ్డి గారు, అలాగే రామకృష్ణారెడ్డి గారు, సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే శేషారెడ్డి గారు వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ గుడి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అలాగే ఇక్కడ బిర్యానీ బాబావారి ఒక వాక్యం బట్టి బిర్యానీ తయారు చేస్తూ రెడీమేడ్ బిర్యానీ, దానివల్ల సుమారు ఇది అమెరికా, జపాన్, ఇతర రాష్ట్రాలు, ఇతర కంట్రీస్ ఇక్కడ నుంచి బిర్యానీ వెళ్తుంది. అలాగే ఇక్కడ పిల్లలు కావాల్సిన, అలాగే పెళ్ళిళ్ళు అవ్వాల్సిన, అలాగే ఉద్యోగాలు రావాల్సిన ఏదైనా సరే బాబా వారిని అడిగిన వెంటనే ఆయన కోరికలు నెరవేర్చి, అలాగే భక్తుల యొక్క ఆనందోత్సవమయంగా తులాభారం జరుపుకుంటూ వాళ్ళు పటికి బెల్లం, పంచదార, అలాగే డబ్బులు మున్నగ వాటితో తులాభారం చేయించుకుంటున్నారు.
ఈ సాయిబాబా వారి యొక్క ఆలయంలో ఏ పూజ జరిగినప్పటికీ కూడా ఆ పూజా కార్యక్రమంలో పాల్గొంటూ సాయిబాబా వారి యొక్క కృపకు పాత్రలు అవుతూ వస్తున్నా. అలాగే ఈ సాయిబాబా వారు ఏ వరం కోరుకుంటే ఆ వరాన్ని అతి తొందరగా ఇచ్చేటటువంటి శక్తి ఆ బాబా వారికి ఉంది. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్త్యం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమల.